ఇది పోలవరం టర్న్కీ కాంట్రాక్ట్ అవార్డు ఇచ్చారు ఆరు డిసెంబర్ రెండు వేల పదిహేడు. కమిషన్ చేసింది రెండు వేల ఇరవై మూడు. టర్మినేట్ చేసేసారు మళ్ళా దాన్ని చేసి ఇరవై ఆరు వరకు కొత్త కాంట్రాక్ట్కి ఇచ్చారు. ఆన్ గోయింగ్ ఆర్బిట్రేషన్ ఇంకా సెటిల్ కాల. అది సెటిల్ అయితే పదహైదు వందల కోట్లు. పాతవాడికి పదహైదు వందల కోట్లు సెటిల్ చేయాలి. ఇప్పుడు కొత్త వాడు వచ్చింది ఇరవై ఆరుకు వస్తాడు, ఇరవై మూడుకు పవర్ వచ్చేది. అక్కడి నుంచి ఇంపాక్ట్ అండ్ వేరియేషన్ ఆఫ్ ఇది మొత్తం ప్రైస్ వేరియేషన్ మూడు వందల యాభై కోట్లు అవుతుంది. Generation losses two thousand units per annum, additional burden పదకొండు వందల యాభై ఐదు కోట్లు ఇరవై నాలుగు వరకు. ఇంకా పెరిగితే ఇంకా పెరుగుతుంది. టిల్ జనవరికి అయితే మూడు వేల మిలియన్ యూనిట్లు పదిహేడు వందల ముప్పై రెండు కోట్లు. టోటల్గా నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు నష్టం చేశాడు. ఒక ఈ ప్రాజెక్టు వల్ల, డిలే వల్ల, చేతగాని తనం వల్ల, అహంకారి వల్ల అదనంగా పదిహేను వందల కోట్లు పే చేస్తున్నారు. ఒక వ్యక్తి అహంకారానికి ఎంత ప్రైస్ ఉందో మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎంత రాష్ట్రం పే చేస్తా ఉందో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్.